Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేయుటకు దేవుడు మనకు దయచేస్తున్నటువంటి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. రెండవ దినవృత్తాంతాల గ్రంథమును మనం ధ్యానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము రెండవ దినవృత్తాంతములు 18వ అధ్యాయము 1 నుండి 27వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 11వ వచనం నుండి 13వ వచనం వరకు చదువుకుందాం. ప్రవక్తలందరూ ఆ ప్రకారముగానే ప్రవచించుచు, యెహోవా రామోత్గిలాదును రాజు చేతికి అప్పగించును, దాని మీదికి పోయి జయమందుము అనిరి. మీకాయను పిలుచుటకు పోయిన దూత అతన్ని కనుగొని, ప్రవక్తలు రాజు విషయమై ఏకముఖంగానే మేలునే పలుకుచున్నారు, దయచేసి నీ మాటను వారి మాటలకు అనుకూలపరిచి మేలునే ప్రవచింపుమనగా, మీకాయ, యెహోవా జీవముతోడు నా దేవుడు సెలవిచ్చినదేదో దానినే ప్రవచింతునని చెప్పెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా మీకాయ ప్రవచనం, మీకాయస్ ప్రాఫెసీ. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యెహోషాపాతు ఇశ్రాయేలు రాజైన ఆహాబుతో ఒక కూటమిని ఏర్పాటు చేసుకున్నాడు. రామోత్గిలాదును తిరిగి స్వాధీనం చేసుకోవడానికి వారు వారి దళంలో చేరాలని ఆహాబు యెహోషాపాతుతో ప్రతిపాదించినప్పుడు, యెహోషాపాతు మొదట ప్రభు సన్నిధిని విచారం చేద్దామని, ప్రభు వాక్కును వెతకాలని ఆయన సూచించాడు. ఆహాబు పిలిచినటువంటి 400 మంది అబద్ధ ప్రవక్తలు రాజు యుద్ధంలో విజయం సాధిస్తాడని ప్రకటించారు. యెహోషాపాతు సూచన మేరకు మీకాయా కూడా పిలువబడ్డాడు. రాజు ముందు ఆయన నిలబడి మీకాయ నిర్భయంగా ఆహాబుపై దేవుని యొక్క తీర్పును ప్రకటించినట్లుగా ఈనాటి లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. వారి సొంత అధికారము మరియు శక్తితో అంధులైనటువంటి ఆహాబు మరియు తప్పుడు ప్రవక్తలు మీకాయ చెప్పినటువంటి దాన్ని వారు గ్రహించక అతన్ని హింసించినట్లుగా నేటి లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు మనకు నేర్పేటువంటి పాఠాన్ని మనం ఆలోచిస్తే, 7వ వచనంలో ఆహాబు దుష్టత్వానికి మరియు యెహోషాపాతు నీతికి మధ్య ఒక నిర్ణయాత్మకమైన తేడా ఏంటంటే, వినడానికి కష్టంగా ఉండే ప్రవచనాల పట్ల వారి వైఖరి ఎలా ఉందో మనకు తెలియజేస్తుంది.
మన సొంత ఆలోచనలు సవాలు చేయబడ్డప్పుడు అలా సవాలు చేసే లేదా మనకు అసౌకర్యాన్ని కలిగించేటువంటి మాటలకు మనం చెవులు మూసుకున్నట్లయితే మనం దేవుని యొక్క స్వరాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. దేవుడు ఏదైతే మనకు చెప్పదలిచాడో దాన్ని వినడం మనం మానేస్తామనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. మనము పరిపూర్ణులం కాదు కాబట్టి మనం మన హృదయాలను తెరిచి వినయంతో దేవుని మాటలు వినడానికి మనం సిద్ధంగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఆహాబు తన సొంత ఆలోచనకు అనుకూలంగా ప్రవక్తలు చెప్పాలి అన్నట్లుగా ఆలోచించాడు. దేవుని మాటలకు అతడు చెవియొగ్గక తన సొంత ఆలోచనల పట్ల అతడు ముందుకు సాగినట్లుగా లేఖనంలో మనం చూస్తాం. ఆహాబు రాజు మరియు అతని ప్రవక్తలు మీకాయాను హింసించారు, అతన్ని శిక్షించారు. దేవుని మాటలు ఎల్లప్పుడూ ప్రశంసించబడాలని మరియు మనం కూడా ప్రశంసించబడతామని మనం ఆశించకూడదు. అలా ఆశిస్తే మనం నిరాశకు గురవుతామనేది మీకాయా జీవితం మనకు తెలియజేస్తుంది. ఎగతాళి, హింస తరచుగా మనం చెప్పిన దానికి బదులుగా మనకు ప్రతిస్పందనగా ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ మనం ఈ లోకానికి దేవుని యొక్క సత్యాన్ని ప్రకటించడం ఎన్నడూ ఆపకూడదనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రవక్తలందరూ ఏకధాటిగా ముక్తకంఠంతో ఒకే విధంగా వారు మాట్లాడినప్పటికీ మీకాయ ఆయన రాజు ఎదుట నిర్భయంగా దేవుని యొక్క ఉద్దేశాన్ని తెలియజేసినట్లుగా లేఖనంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుని యొక్క సత్యాన్ని మనం సరిగ్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ సత్యాన్ని మనం అంగీకరించాలి. అది మనకు కష్టంగా అనిపించినా దానికి మనం లోబడాలనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. మన అనుదిన జీవితంలో వాక్యాన్ని చదువుతున్నప్పుడు మన సొంత ఆలోచనలకు మనము లోను కాకూడదు, కానీ వాక్యం ఏం నేర్పిస్తుందో దాన్ని మనం తీసుకోవడానికి ప్రయత్నించాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. మీకాయ దేవుని యొక్క మాటల్ని ఉన్నదున్నట్లుగా ప్రకటించాడు. నిర్భయంగా రాజు ఎదుట నిలబడి సత్యాన్ని తెలియజేసినట్లుగా ఈ లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆహాబుపై దేవుడు తెలియజేస్తున్న తీర్పును మీకాయ ఆయన తెలియజేశాడు. ఈ రోజున ఈ లోకానికి మనం కూడా దేవుని యొక్క సత్యాన్ని నిర్భయంగా అందించే వారంగా ఉండాలి అనేది దేవుడు మనకి ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం ఎన్నడూ కూడా రాజీ పడకుండా, ఇతరుల మాటలతో మనము రాజీ పడిపోయి వారితో ఏకీభవించకుండా దేవుడు మనకు ఏదైతే సత్యాన్ని నేర్పిస్తున్నాడో దాన్ని ప్రకటించాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని యొక్క స్వరాన్ని వినకుండా మన చెవులు ఎన్నడూ కూడా మూతపడినట్లుగా చూసుకోకూడదు. దేవుని యొక్క స్వరానికి మన హృదయం తెరిచి, మన చెవులు తెరిచి సత్యాన్ని మనం సరిగ్గా స్వీకరించి దాన్ని అనుసరించే వారిగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యం బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. మన అనుదిన జీవితంలో వాక్యాన్ని ధ్యానిస్తూ కొన్నిసార్లు దేవుని వాక్యం మనల్ని హెచ్చరించినప్పుడు దాన్ని సరిగ్గా మనం స్వీకరించి మన జీవితాన్ని సరిచేసుకొని దేవుని మార్గంలో స్థిరపడాలి, కొనసాగాలి అనేది దేవుడు మనకి ఈ మాటల ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ విధంగా మన అనుదిన జీవితంలో దేవుని వాక్యానుసారంగా మన జీవితం కట్టబడినట్లు, దేవుని మహిమపరచునట్లు, ఇతరులకు సరైనటువంటి మార్గాన్ని చూపించే విధంగా మన జీవితాలు ఒక మార్గదర్శకంగా ఉండినట్లు దేవుడు మనకు సహాయం చేయాలని దేవుని మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. సత్యాన్ని ప్రభా మేము నిర్భయంగా మాట్లాడడానికి మాకు ధైర్యాన్ని దయచేయండి. సత్యాన్ని ప్రభా మరి అబద్ధానికి మధ్య ఉన్న తేడాను మేము గుర్తించడానికి మాకు సరైన వివేచన జ్ఞానాన్ని మాకు ప్రసాదించండి. నీ యొక్క సత్యములో మమ్మల్ని స్థిరపరిచి వర్ధిల్ల చేయమని, మీ యొక్క సహాయంతో మా జీవితాన్ని సాక్ష్యంగా నిలుపమని మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాన్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.